పర్వాలేదు, పర్వాలేదు.
Okay sir.
ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు. ఈ రోజుకు ఒక నామకరణం చేస్తే బాగుంటుంది. నమ్మక ద్రోహం దినంగా ఈ రోజుకు పేరు పెడితే బాగుంటుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సమాజంలోని అన్ని రంగాల వారిని, అన్ని ప్రాంతాల వారిని, అన్ని వర్గాల వారిని నమ్మించి మోసగించారు. ఎన్నికలకు ముందు మేనిఫెస్టో ఏం చెప్పాడు? రైతులకు సంబంధించి ప్రతి రైతు కుటుంబానికి ప్రతి ఏడాదికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చినాక ఒకేసారి ఐదు వేల రూపాయలు కోత కోశాడు. రైతు పండించిన ప్రతి పంటకు గిట్టుబాటు ధర కల్పిస్తాం, ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తామని చెప్పి చేతులు పైకెత్తేశాడు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేస్తాం, ఒక శీతల గిడ్డంగిని ఏర్పాటు చేస్తామని చెప్పి ఎక్కడో కాదు ఆయన సొంత నియోజకవర్గంలో కూడా ఏర్పాటు చేయలేదు. ఆ విధంగా రైతులను నమ్మించి మోసగించాడు. ఉద్యోగులకు సంబంధించి సిపిఎస్ రద్దు చేస్తాం, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తాం, సకాలంలో పీఆర్సీ అమలు చేస్తాం, కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తాం, అవుట్సోర్సింగ్ సిబ్బందికి సమాన పనికి సమాన వేతనం కల్పిస్తామని చెప్పి అక్కడా నమ్మించి మోసగించాడు. నిరుద్యోగులకు సంబంధించి, యువతకు సంబంధించి ప్రత్యేక హోదా సాధించి ఉద్యోగాల విప్లవం తీసుకొస్తాం, రెండు లక్షల ముప్పై వేల రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఖాళీగా ఉన్నాయి, వస్తానే భర్తీ చేస్తాం, ప్రతి ఏడాది జనవరి ఒకటి తారీఖున జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పి వాళ్ళను మోసగించారు. ఇక మహిళలకు సంబంధించి మద్యము కుటుంబాల్లో చిచ్చు పెడతా ఉంది, మానవ సంబంధాలు దెబ్బతింటున్నాయి. వైకాపా అధికారంలోకి వచ్చాక దశల వారీగా మద్య నిషేధం అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినాక దశల వారీగా మద్య నిషాన్ని కొనసాగిస్తున్నారు. జగనన్న త్రాగండి ఊగండి పథకాన్ని అమలు చేస్తున్నారు. ఈ విధంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, ఈబీసీలు, అంగన్వాడీలు, సమాజంలో అన్ని వర్గాల వారిని జగన్మోహన్ రెడ్డి నమ్మించి మోసగించాడు. కాబట్టి ఆయన పుట్టినరోజు సందర్భంగా నమ్మక ద్రోహ దినంగా ప్రకటిస్తే కరెక్ట్గా ఉంటుంది, సమంజసంగా ఉంటుందని కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది.